హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivasనండి. ఇదోనండి నేను చూపిస్తున్న మల్లె చెట్టు చూడండి ఒకసారి. మొగ్గలైతే ఎన్ని పూలు పూసాయో, దీంట్లో ఎన్ని మొగ్గలు విడిగాయో మాటలతో అయితే నేను చెప్పలేనండి. మీరే చూస్తున్నారు కదా. ఇక వీడియో కంటే ఇంకా చూడడానికి ఇంకా చాలా బాగుందండి. మొత్తం చెట్టు అంతా విరగగాసిందండి. దీనికి నేనేం చేస్తానో మీకు ఇప్పుడు చెప్పబోతున్నానండి. ఇక మనం పువ్వులు బాగా పూయాలి అంటే మనము ఫస్ట్ ఒక చిన్న టెక్నిక్ పాటించాలండి. అంటే ఇప్పుడు మామూలుగా చెట్టుని అలాగే వదిలేస్తే పువ్వులు ఎక్కువ పూయవండి. ఇప్పుడు మనకి సీజన్ ఎప్పుడు ఉందో అంటే సీజన్ మార్చి నెలలో లేకుంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్లో కూడా పూలు పూస్తాయండి. మనం అంతకు ముందే ఏమంటే డిసెంబర్ లాస్ట్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ మొత్తము చెట్టుకున్న ఆకులన్నీ తీడేయాలండి. ఎందుకంటే అలా తీడేసినప్పుడు అంటే ఆకులన్నీ తీసేసేయాలండి. ఆకులు తీసేసిన ప్రాంతంలో మళ్ళా మనకి చిగురు వస్తుందండి. అంటే అక్కడ ప్రతి ఆకుకి మధ్యలో చిగురు వచ్చి అక్కడ ప్రతి దాంట్లోనూ మనకి మొగ్గలు అనేది వస్తాయండి. అంటే పూలు ఎక్కువ పూస్తాయి అనేసి. ఇదండి చిన్న టెక్నిక్. అది మనం ఇది ప్రతి సంవత్సరము మనకి చెట్టు ఎంత పెద్దగా అవుతూ ఉంటుందో అప్పుడు ప్రతి సంవత్సరము ఆకులంతా తీసేసినప్పుడు అంటే ఆ సీజన్ ముందు మనకి అక్కడంతా చిగురు వేసి ప్రతి చిగురులోనూ మనకి మొగ్గలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది మనము ఫస్ట్ మల్లె చెట్టు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ చేయవలసిన పని అండి ఇది. ఇలా చేసినప్పుడు మనకి ప్రతి చెట్టులోనూ ఎక్కువ పూలు పూసే అవకాశం ఉందండి. ఇక ఇదే మల్లె చెట్టుకి మనము బలం పెద్ద పెద్ద పువ్వులు రావాలి అంటే బాగా ఎక్కువ రేకులు వచ్చి, అంటే రేకులు వస్తాయి మామూలుగా, అది పెద్దగా ఉండాలంటే చిన్న చిన్న కసి మొగ్గలుగా ఉండి రాలిపోతాయండి ఒక్కొక్కసారి. అలా కాకుండా మొగ్గలు చాలా పెద్దగా రావాలి అంటే మనం ఏం చేయాలంటే ఆవు పేడండి మనకి దొరికి చాలా అవైలబుల్ ఉంటే దాన్ని సేకరించండి. నేనైతే నాకు దగ్గరలో కొన్ని ఆవులు గడ్డి మేయడానికి వస్తాయండి మా చుట్టుపక్కల. నేనైతే ఎప్పుడైనా ఈవినింగ్ అలా వెళ్ళి ఒక చిన్న బకెట్ కానీ తీసుకుపోయి ఆ పేడంతా తీసుకొచ్చి ఆవు చెట్లలో వేస్తానండి. అంటే మీకు అట్లా అవైలబుల్ ఉండి ఆ ఆవు పేడని తీసుకొని వచ్చి మనకి చెట్టు మొదట్లో వేసేసేయాలండి. బాగా పాదు చేసి బాగా మొదట్లో వేసేసి నీళ్లు పోస్తూ ఉంటే చాలండి. ఇంకా వేరే ఎటువంటి అవసరము ఎరువు అవసరమే లేదండి మనకి. పూలు ఎంత పెద్దవిగా పూస్తాయంటే చిన్న సైజు రోజా పువ్వుల్లాగా ఉంటాయండి. ఇదో చూడండి, చాలా బాగా పూసాయి పూలైతే. చెట్టు నిండకు విరగగాసాయండి. అలాగా ఉంది పూలు చూస్తూ ఉంటే. ఇవండి ఈరోజు మా చెట్లో పూసిన పువ్వులు. దీని పక్కనే ఇంకొక చెట్టు ఉందండి. అది గుండు మల్లె అండి. ఇది కోల మల్లె. దీంట్లో దొంతుల్లాగా వచ్చింది, ఎక్కువ రేకులు ఉండేది. ఇది గుండు మల్లెలో ఇది దొంతి మల్లె అండి. అంటే గుండు మల్లెల్లోనే రేకులు ఎక్కువగా వచ్చే చెట్టు అండి. ఇదైతే 2 ఇయర్స్ అయిందంతే, కానీ దీంట్లో కూడా ఇన్ని పూలు పూసాయి. ఇది వీడియో తీసేకి అక్కడ పట్టుకునే వాళ్ళు లేరని దాన్ని అలాగే పూలన్నీ కోసేసాను, ముందే కోసేసానండి ఇవి. అప్పుడు అనుకున్నాను ఒకసారి తీసింటే బాగుందని. ఇక ఇదండి పూలు. మా ఇంట్లో ఉండే ఈ గుండు మల్లెలు, తర్వాత కోల మల్లెలు, రెండు దొంతి మల్లెలు అండి. గుండు మల్లె, కోల మల్లె, రెండు దొంతి మల్లెలు. అంటే రేకులు ఎక్కువ ఉంటాయని కాబట్టి దొంతి మల్లె అంటాము. దొంతులు దొంతులుగా ఉంటుందని రేకులు. ఇదో అండి, నేనైతే కదంబాలు వేసి కనకాంబరాలు వేసి కట్టాను. అంటే కదంబాలు అంటారండి, కనకాంబరము తర్వాత మాసుపత్రి అండి. ఇది రెండు వేసి కడితే కదంబాలు అంటారు. నాకు ఇలా కట్టడం అంటే చాలా ఇష్టము. ఇక కోలమల్లె కూడా వేసి కట్టాను. చాలా పూలు వచ్చాయండి. మన ఇంట్లో పూసిన పువ్వులు మనం పెట్టుకోవడము, తర్వాత భగవంతునికి పెట్టడము చాలా హ్యాపీగా ఉంటుందండి. నిజంగా నాకైతే ఈ సీజన్ వస్తే ఈ మల్లెపూలు భగవంతునికి పెడుతూ ఉంటాం కదండి. నిజంగా ఇలాంటి మల్లెపూలు మనకి ఎక్కడ దొరకవు. మన చెట్లో పూసిన పువ్వులే భగవంతుడికి పెడుతూ మనం కూడా పెట్టుకుంటాం అనేసి అది ఈ సీజన్ వస్తే నాకైతే మల్లె మొగ్గల సీజన్ అంటే చాలా ఇష్టం అండి. మనకి ఇష్టమైన పువ్వులు, తర్వాత భగవంతునికి ఇష్టమైన పువ్వులు, చాలా సువాసన ఉండే ఈ మల్లె మొగ్గల కాలము మనము ప్రతి ఇంట్లోనూ ఒక చెట్టు అనేది ఉండాలి, మల్లె మొగ్గల చెట్టు. కనీసం ప్లేస్ లేకున్నా కూడా చిన్న కుంపట్లో అయినా కూడా పెట్టుకోవచ్చండి ఇవి. కొంచెం ఎరువు ఎక్కువ వేసుకొని, ఆవు పేడ అనేది ఎక్కువ వేసుకొని, చిన్న బకెట్, కొంచెం పెద్ద బకెట్లో పెట్టేసుకుంటే మనకు సీజన్లో ఒక అన్నన్ని పూలు, కొన్ని పూలు కానిలేండి, మన ఇంట్లో పూసే పువ్వులు అది మల్లె పువ్వులు అంటే చాలా బాగుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో నాటుకోండి. మీ ఇళ్ళల్లో నాటుకొని దీనికి ఇంతేనండి, ఇంకేమీ ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మనం మొక్క బతికించుకోవడము, తరువాత దానికి కొంచెం కాపాడుకుంటూ ఒక 1 ఇయర్ అలా కాపాడుకుంటే చాలండి. ప్రతి ఇంట్లోనూ మల్లెపూలు చాలా బాగా పూస్తాయండి. ఈ చెప్పిన ఈ ట్రిక్స్ వాడితే చాలండి. ఫస్ట్ ఆకులన్నీ తీడేయడం సీజన్ ముందు, తర్వాత ఆవు పేడేనండి. ఇంకా వేరే ఎటువంటి ఎరువు లేనే లేదు దీనికి.
పువ్వులు కట్టడం ఎంతమందికి వచ్చండి? నాకైతే చాలా స్పీడ్గా వస్తుంది. నేనైతే చాలా స్పీడ్గా కడతాను. ఇవి కోలమల్లెలు కదా, దీనికి కాడ పొడవే ఉంటుందండి, చాలా ఈజీగానే కట్టచ్చు. ఇంతకుముందు కట్టిన పువ్వులు కాడ చిన్నగా ఉంటుందండి, కట్టడానికి కొంచెం ఇబ్బంది. కానీ నేనైతే స్పీడ్గా కట్టేస్తాను. నాలాగా పువ్వులు ఎంతమంది కడతారో స్పీడ్గా కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఇంట్లోనూ మల్లె చెట్టు ఉండేట్లుగా చూసుకోండి. ఇదోనండి ఈ రెండు రకాల పువ్వులు మా ఇంట్లో పూసినవండి. ఎలా ఉందండి వీడియో? వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్.